మనకి ప్రభుత్వ ఆదేశానుసారము సిడిఎంఏ గారి ఒక ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మన గూడూరు పట్టణంలో మనము కొత్త ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులు సచివాలయంలో నమోదు చేసుకోవాలని ప్రజలందరినీ కోరుతున్నాము. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ఇళ్ళను కూడా మరలా ఒకసారి కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చేస్తూ అడిషనల్ ఆల్టరేషన్ కూడా చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. దీనివల్ల మన యొక్క మున్సిపాలిటీ అనేది ఆర్థికంగా ఉండి మన ఎంప్లాయీస్ కూడా, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి వాళ్ళకు కూడా శాలరీస్కి ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వము వాళ్ళ ఆదేశాల ప్రకారం మనం అందరూ కూడా టీములుగా 6 సచివాలయాల్లో 6 టీములుగా వేస్తూ అక్కడ ఉన్న అడ్మిన్లు మిగిలిన సచివాలయ సిబ్బంది కూడా వాళ్ళకి సహకరిస్తూ అందరినీ కూడా చేయాలని చెప్పేసి అందరూ కూడా ఇవి చేసి 10వ తేదీ లోపల అడ్మిన్లు, ఆర్ఐ, ఆర్ఓ, కమిషనరు సర్టిఫికేట్ పంపించాల్సింది కాబట్టి ప్రభుత్వానికి అందరూ కూడా ప్రజలు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
ఖాళీ ప్లేస్ లేక సార్.
ఖాళీ ప్లేస్లు కూడా విఎల్టీలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కూడా, property tax, vacant land tax, water tax అన్నీ కూడా వెరిఫై చేస్తాం. ఇంప్రూవ్ చేయాలనేసి income sources as per government norms ప్రకారం ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము.
ఓకే.
అది ఒకటి. ఇంకోటి కూడా ఇప్పుడు ఏమైందంటే ప్రభుత్వము ఎలక్షన్ మోడ్లోకి, లోకల్ బాడీ ఎలక్షన్లో పోవడం జరిగింది. అందులో భాగంగా ఒక టెంటేటివ్ షెడ్యూల్ అనేది వేయడం జరిగింది. ఈ టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారంగా ఎక్కడైతే నెసెసరీ ఉంటాయో డివిజన్స్ వార్డ్స్లో చేసుకోనికి, వార్డు బౌండరీస్ ఫిక్సప్ చేసుకొని టాలీ చేసుకోనికి, అదేవిధంగా వార్డులో ఏదైనా కొన్ని ఓట్లు అటు ఇటు పోయింటే వేరే వార్డులకి దాన్ని కూడా డీలిమిటేషన్ చేసుకోవడానికి ఎక్సర్సైజ్ చేయమని చెప్పేసి ఫైనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్స్ కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇదంతా కూడా అక్టోబర్ 15 లోపల చేయాలి. అక్టోబర్ 15, 2025 లోపల చేయాలి. అట్టే preparation of publication of the ward వైజ్గా ఎలక్ట్రోల్స్ కూడా ఆల్రెడీ 1/1/2025 వరకు క్వాలిఫైయింగ్ డేట్ నుండి కూడా మనం తీసుకుంటాము. మళ్ళీ తర్వాత ప్రభుత్వం ఏదైనా ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం పాటిస్తాము. అది కూడా నవంబర్ 15 లోపల కూడా ఓటర్లను పబ్లికేషన్ చేయడానికి మనం రెడీగా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. వార్డు బౌండరీస్ కూడా ఫిక్సప్ చేయాలని చేస్తున్నారు.
తర్వాత ఇదంతా కూడా డిసెంబర్ 15 కల్లా చేయాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా పొలిటికల్ పార్టీస్తో కూడా ఇవన్నీ రెడీ చేసినాక, అంటే టెంటేటివ్ డేట్సే, మళ్ళీ మార్పులు చేర్పులు కూడా ఉండొచ్చు. ఎలక్షన్లో మనకి స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెప్పిన ఆదేశాల ప్రకారం మనము ప్రోగ్రామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. లాస్ట్ వీక్లో డిసెంబర్లో మనకి పొలిటికల్ పార్టీస్తో కూడా మీటింగ్ కండక్ట్ చేయమని చెప్తున్నారు. వాళ్ళు ఏదైతే Election Commission of India, State Election Commission ఎవరైతే గుర్తింపు పొందిన పార్టీల ప్రెసిడెంట్ కానీ వాళ్ళ ప్రతినిధులతో మనము ఒక మీటింగ్ కూడా, అంటే ఇవన్నీ రెడీ చేశాక ఇట్లా మేము రెడీగా ఉన్నాము, మీ యొక్క ఒపీనియన్ చెప్పండి, మీ ఏదన్నా సలహాలు సూచనలు వస్తే కూడా దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మేము సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి దాదాపుగా మనకి ఈ 17 మార్చి 2026కి మనకి 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. మన గూడూరు నగర పంచాయతీలో కూడా 18/3/2021లో మనకి ఫామ్ అయి కావడం జరిగింది మన బాడీ కూడా. కాబట్టి దాన్ని కూడా టైం బౌండ్ అయిపోతుంది కాబట్టి రెడీగా చేసుకోని చెప్పి ప్రభుత్వము తెలియజేసింది. దాని ప్రకారంగా కూడా మన టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ వీళ్ళు కానీ ఇంటింటికి కూడా సర్వేలు ఏదైనా ఉంటే వచ్చినప్పుడు కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి చెప్తున్నాము. మా వాళ్ళకు కూడా మన టౌన్ ప్లానింగ్ సిబ్బంది మా సెక్రటరీలకు కూడా బౌండరీస్ కూడా, ఆ వార్డు బౌండరీస్ కూడా ఫిక్స్ చేసి అక్కడ ఎన్ని ఓట్లు వస్తాయి అవి కూడా రెడీ చేయాలని చెప్పి ఓటర్ లిస్టు చేయాలని చెప్తున్నాము. దీనిలో కన్నా కూడా మున్సిపాలిటీలో ఉన్న వార్డ్స్ కానీ మనకి పబ్లికేషన్ వార్డు ఎలక్ట్రల్ ఆఫీసర్గా మున్సిపల్ కమిషనర్ ఉంటారు కాబట్టి దయచేసి అందరు కూడా కోఆర్డినేట్ చేసుకొని చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.